ఏపీ ఎన్జీవో అసోసియేషన్ జిల్లా అధ్యక్షులుగా జిల్లా సైనిక సంక్షేమాధికారి కెవి రాఘవులు మరోమారు ఎన్నికయ్యారు. ఏపీ ఎన్జీఓ జిల్లా ఎన్నికలను చిత్తూరు నగరంలోని ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ భవనంలో శనివారం నిర్వహించారు. ఈ క్రమంలో మొత్తం పదిహేడు స్థానాలకు గాను చిత్తూరు జిల్లాలోని ఆరు తాలూకాల పరిధిలో పద్దెనిమిది మంది తమ నామినేషన్లను దాఖలు చేశారు. ఇందులో కార్యదర్శి పదవికి మరో నామినేషన్లు దాఖలు కాగా మిగిలిన స్థానాలకు ఒక్కొక్కటి చొప్పున మాత్రమే నామినేషన్లు దాఖలయ్యాయి. అయితే యూనియన్ నేతలు రాజకీయ యత్నాల అనంతరం కార్యదర్శి పదవికి నామినేషన్ వేసిన మహేష్ అనే ఉద్యోగి తమ నామినేషన్ ఉపసంహరించుకున్నారు. ఈ క్రమంలో అధ్యక్షులు రాఘవులు, జిల్లా ప్రధాన కార్యదర్శిగా కె రమేష్, కోశాధికారిగా మురళితో పాటు మిగిలిన పద్నాలుగు మంది కార్యవర్గ ప్రతినిధులు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారులు ప్రకటించారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా యూనియన్ అధ్యక్షులు రాఘవులు మీడియాతో మాట్లాడుతూ తమ మూడేళ్ల పదవీ కాలంలో జిల్లాలోని నాన్ గెస్టెడ్ ఆఫీసర్ల సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. కాగా ఈ కార్యక్రమంలో ఎన్నికల అధికారిగా గుంటూరు జిల్లా యూనియన్ అధ్యక్షులు ఘంటసాల శ్రీనివాసరావు, సహా ఎన్నికల అధికారిగా గుంటూరు జిల్లా యూనియన్ సెక్రటరీ శ్యామసుందర్రావు, ఎన్నికల పరిశీలకులుగా రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి కె జగదీశ్వరరావు పాల్గొన్నారు.
ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ గుంటూరు జిల్లా అధ్యక్షుడిని. మరి రాష్ట్ర అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు చిత్తూరు జిల్లా ఎలక్షన్ల ప్రక్రియలో భాగంగా ఎన్నికల అధికారిగా నన్ను నియమించడం జరిగింది. మూడు మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదున నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఈ రోజు నామినేషన్ కార్యక్రమం. మరి ఈ నామినేషన్ కార్యక్రమంలో మొత్తం పదిహేడు పోస్టులకు గాను పద్దెనిమిది మంది నామినేషన్ వేయడం జరిగింది. ఒక్క సెక్రటరీకి ఇరువురు పోటీ పట్టడం అనేది జరిగింది. మరి ఇద్దరు ఇద్దరు కూడా మరి మరి రాష్ట్ర జిల్లా కార్యవర్గ సభ్యులందరూ కూడా వారి మిత్రులందరూ కూర్చొని మాట్లాడుకొని ఒకరు రాజీ పడి వారు ఒకరు విత్డ్రా చేసుకోవడం వల్ల మరి పదిహేడు పోస్టులకు పదిహేడు మంది ఉండటం వల్ల మరి ఎనామస్ గా పదిహేడు పోస్టులకు పదిహేడు మంది నామినేషన్లు ఉండటం వల్ల మరి ఎనామస్ గా డిక్లేర్ చేయడం జరిగింది జరిగింది మరి ఎవరైతే ఎలక్ట్ అయ్యారో వారి పేర్లన్నీ కూడా చెప్తాను. ప్రెసిడెంట్ గా కేవి రాఘవుల గారు సైనిక్ వెల్ఫేర్ వెల్ఫేర్ ఆఫీస్ నుంచి పనిచేస్తూ ఉంటారు. అలాగే అసోసియేట్ ప్రెసిడెంట్ గా పివి మురళీకృష్ణ మురళీకృష్ణ గారు ఏఓ ఏరియా హాస్పిటల్ కుప్పం వారు. అలానే వైస్ ప్రెసిడెంట్స్ ఐదు పోస్టులు ఉంటాయి. ఐదు పోస్టులకు ఐదుగురు నామినేషన్ వేయడం జరిగింది. వారి పేర్లు కూడా చెప్తాను. బి బాలసుబ్రహ్మణ్యం గారు, టిఎన్ పురుషోత్తం రెడ్డి గారు, అలానే పి శ్రీనివాసులు గారు, అలానే బి రవికుమార్ నాయక్, అలానే ఎంఎస్ ప్రశాంత్, అలానే వైస్ ప్రెసిడెంట్ ఉమెన్ అనేది ఒక పోస్ట్ కూడా ఉండటం జరిగింది. ఆ మరి ఆ పోస్ట్ కి ఏ చంద్రకళ గారు కూడా నామినీ ఎన్నికలు నామినేట్ అయినట్లు ప్రకటిస్తా ఉన్నాను. అలానే సెక్రటరీగా మరి కె రమేష్ గారు జూనియర్ అసిస్టెంట్ సిపిఓ ఆఫీస్ వారు ఎన్నిక ఎలక్ట్ ఎన్నిక కావడం జరిగింది. అలానే ఆర్గనైజ్ సెక్రటరీగా ఎస్జే ప్రదీప్ కుమార్ గారు ఐటీఐ డిపార్ట్మెంట్. అలానే జాయింట్ సెక్రటరీస్ కూడా ఐదు పోస్టులు ఉండడం జరిగింది. ఐదు పోస్టులకి ఐదుగురు నామినేట్ వేయడం వల్ల మరి ఐదుగురిని కూడా డిక్లేర్ చేయడం జరిగింది ఎనామస్ గా. విఎస్ రెడ్డిప్పల్ గారు, అలానే N Damu, B Suresh Kumar, A Mahesh, M Jyotishwar Reddy గారు మరి ఐదుగురు కూడా జాయింట్ సెక్రటరీస్ గా మరి ఎన్నికైనట్టుగా ప్రకటించడం జరిగింది. అలానే జాయింట్ సెక్రటరీ ఉమెన్ పోస్ట్ కి మరి సింగిల్ సింగిల్ సెట్ నామినేషన్ రావడం వల్ల వారు కూడా ఎలక్ట్ అయినట్టు ప్రకటించడం జరిగింది.
ఆర్ పూమాల గారు మరి head nurse district hospital Chittoor వారు కూడా మరి జాయింట్ సెక్రటరీ ఉమెన్ గా ఎన్నికవడం జరిగింది. అలానే ట్రెజరర్ గా మరి S Muralimohan senior assistant D E O Chittoor వారు కూడా మరి సింగిల్ నామినేషన్ రావడం వల్ల వీరందరినీ కూడా నేను చెప్పిన పదిహేడు మందిని కూడా మరి ఎన్ని ఎన్నికైనట్టుగా ఎన్నికల అధికారిగా ప్రకటించడం జరిగింది. మరి ఈ రోజు ఉద్యోగులు ఎదుర్కొన్న సమస్య ఉద్యోగులు తమ నుండి మరి ప్రతి ప్రతి విషయంలో వారు ఉద్యోగుల యొక్క విషయాలను అన్ని ఏదైతే సమస్యలు అవన్నీ కూడా మరి స్పందించి తక్షణమే పరిష్కరించడానికి మరి యొక్క ఏదైతే ఉన్నదో బాడీ పదిహేడు మంది అయితే ఏర్పడిన కార్యవర్గ కార్యవర్గం మరి వీరందరూ కూడా మరి వారికి వారికి అందుబాటులో ఉండి వారి సమస్యలన్నీ కూడా తీర్చాలని చెప్పి, అలానే జిల్లా స్థాయిలో కానిటువంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే రాష్ట్ర స్థాయి తీసుకెళ్ళినట్లయితే రాష్ట్రంలో ఉన్నటువంటి ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ ఆ ఏ విద్యాసాగర్ గారు వారి నేతృత్వంలో పరిష్కరించుకోవడానికి కూడా మాకు ఎన్జిఓ అసోసియేషన్ పక్షాన మాకు వీలుంది. కాబట్టి ఇవన్నీ కూడా మరి అన్ని కూడా తెలిసిన విషయాలే. మరి మరి వీరందరికీ కూడా మరోసారి ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా ఎలక్షన్ ఆఫీసర్గా వారికి శుభాకాంక్షలు అభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తాం. Thank you.
Chittoor జిల్లా ఎన్నికల ప్రక్రియకు రాష్ట్ర అధ్యక్షులు మరి అదేవిధంగా ప్రధాన కార్యదర్శి వారి ఆదేశాల మేరకు ఈరోజు ఎన్నికల అధికారిగా గుంటూరు జిల్లా అధ్యక్షులు ఘంటసాల శ్రీనివాసరావు గారు, వారి సహాయ ఎన్నికల అధికారిగా శ్రీని సాయి శ్రీనివాస్ గారు, మరి అదేవిధంగా ఈ ఎన్నికల పరిశీలకులుగా రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ జగదీష్ గారు, మరి వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఎన్నికల ప్రక్రియ జరిగింది. మరి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ఆరు తాలూకా యూనిట్ల నుంచి వచ్చినటువంటి అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, మరి అదేవిధంగా డిఈసి మెంబర్లు, డిసి మెంబర్లు అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ ప్రక్రియకు మీరు ఎంతో సహాయ సహకారాలు అందించి ఈ రోజు ఎన్ని పనులున్నా కూడా పక్కన పెట్టి ఈ యొక్క ఎన్నికల ప్రక్రియకు మీరు హాజరైనందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ఎన్నికల ప్రక్రియ ఎలా జరుగుతుంది ఏమనేది కూడా అబ్జర్వర్ అన్ని పరిశీలించారు. మరి మా కోరిక మేరకు, జిల్లా కోరిక మేరకు పక్క తాలూకా జిల్లాలైనటువంటి కడప జిల్లా, అన్నమయ్య జిల్లా, మరి అదేవిధంగా తిరుపతి జిల్లా, రాయచోటి జిల్లా నుంచి కూడా అధ్యక్ష కార్యదర్శులు రావడం మాకు వారి శుభాకాంక్షలు కూడా తెలియజేశారు. మరి భవిష్యత్తులో ఇలాంటి ప్రభు ఉద్యోగస్తులు ఏవైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో అవన్నీ కూడా సాల్వ్ చేసేదానికి ఈ రోజు నుంచి నాకు భారం ఇంకా పెరిగిందని నేను చెబుతున్నాను. మరి అలాంటి సమస్యలు ఏదైనా ఉంటే కూడా నేను సాల్వ్ చేసే దిశలో ముందుకెళ్తానని చెప్పి నాకు ఈ పదిహేడు మంది కార్యవర్గ సభ్యులందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటున్నాను. భవిష్యత్తులో మాకు ఎవరికైనా ప్రమోషన్స్ వచ్చి కానీ లేదా ఖాళీలు ఏర్పడిన ఈ కార్యవర్గ కార్యవర్గంలో అలాంటి ఖాళీకి ఖచ్చితంగా మహేష్ అనే మా జాయింట్ సెక్రటరీ నామినేషన్ వేయడం జరిగింది సెక్రటరీ పోస్ట్కి. వారికి కూడా నేను సభాముఖంగా తెలియజే హామీ ఇస్తున్నాను. ఏ ఖాళీ వచ్చినా కూడా వారిని నేను తీసుకుంటానని చెప్పి ప్రమాణం చేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే కొన్ని కొన్ని నియమ నిబంధనలకు అనుగుణంగా మరి బైలా ప్రకారము జరగాల్సిన ఎన్నికలు ఇవన్నీ కూడా ఆ బైలా ప్రకారం చే చేసిన దాని వల్ల కొన్ని మార్పులు అటు ఇటు జరిగాయి. ఆ మార్పుల వల్ల ఆ ఎగ్జిస్టింగ్ బాడీలో ఉన్న మహేష్ గారు ఈరోజు వారు మంచి మనసు చేసుకుని మరి విత్డ్రా చేసుకోవడం కూడా జరిగింది. వారికి జిల్లా తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి భవిష్యత్తులో ఈ సహాయ సహకారాలన్నీ అందించాలని చెప్పి కూడా ప్రతి ఒక్క ఉద్యోగస్తులు అందరినీ కూడా నేను కోరుకుంటూ, మరి ఈ టీంని ఇంత సజావుగా ఈ ఎలక్షన్ అంతా కూడా ప్రశాంతంగా ముగి ముగించినటువంటి ఎన్నికల అధికారి, మరి సహాయ ఎన్నికల అధికారి, మరి అదేవిధంగా పరిశీలకుల వారికి, మరి కడప ఇతర మా జిల్లాకి ఇరువైపులు ఉన్నటువంటి నాలుగు అధ్యక్ష కార్యదర్శులు వారికి కూడా ధన్యవాదాలు మీడియా ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.